తనపై నిందారోపణలు, సోషల్ మీడియాలో అసత్యపు ప్రచారాలు చేయడం రాయదుర్గం ఎమ్మెల్యే కాలువ శ్రీనివాసులు అనుచరులు మానుకోవాలి అని మాజీ ఎమ్మెల్యే కాపు రామచంద్రారెడ్డి హితబోధ చేశారు. రాయదుర్గం అవినీతికి అడ్డాగా మారిందని తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. ఇప్పటి నుంచి అక్కడ అవినీతి ఎలా జరుగుతుందో చూస్తాను అని హెచ్చరికలు జారీ చేశారు. అనంతపురంలోని ఓ ప్రైవేటు హోటల్లో కాపు మీడియాతో మాట్లాడారు. శ్రీమన్నారాయణ ఎవరో తనకు తెలియదని, అతన్ని 420 శివ అని పిలుస్తారు అని కాపు రామచంద్రారెడ్డి స్పష్టం చేశారు. శ్రీమన్నారాయణ 192.98 కోట్లకు దివాలా తీశారు అని, 105 కోట్లు ప్రభుత్వానికి పంగనామాలు పెట్టారు అని వివరించారు. అతని ఆస్తిని 36 కోట్లకు తీసుకున్న వ్యక్తి లారీలు నడుపుకొని జీవనం సాగిస్తున్నారని, దీన్ని బట్టి శ్రీమన్నారాయణ హైడ్రామా అర్థమవుతుందని విరుచుకుపడ్డారు. ఎస్బీఐలో 65 కోట్లు అప్పులు చేసి వన్ టైం సెటిల్మెంట్ కింద 15 కోట్లు కట్టి కడిగేసుకున్నారని, ప్రభుత్వ సబ్సిడీలు ఎలా నొక్కాలో ఆయనకు అందవేసిన చెయ్యి అని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఓబులాపురం మైనింగ్ లో అక్రమ తవ్వకాలు, స్రాబ్ వాహనాల దొంగతనం తానే చేస్తున్నాను అంటూ మీడియాలో వచ్చిందని, ఈ విషయమే తాను సిబిఐకి దర్యాప్తు జరపాలి అని లేఖ ప్రస్తావన చేశాను అన్నారు. స్రాబ్ వాహనాల దొంగతనం కేసులో 10 మంది టీడీపీ వారిని అరెస్టు చేశారు అని, దీన్ని బట్టి ఎవరు దొంగలిస్తున్నారో తేట తెల్లమైందన్నారు. క్వారీల లీజు లేకున్నా అక్రమ తవ్వకాలు యథేచ్ఛగా జరుగుతున్నాయని చెప్పారు. మట్కా, పేకాట, ఇసుక, మట్టి అక్రమంగా తరలుతోందని స్పష్టం చేశారు. టీవీఎస్ కాంతారావు అను వ్యక్తి ఆయన సోదరుడు 70 కోట్లకు దివాలా తీసి తన కూతురు పేరిట మైన్స్ లీజుకు తీసుకున్నారు అని ఇదెక్కడి చోద్యమని ప్రశ్నించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సోమలాపురం వద్ద ఉన్న నా వ్యాపారాన్ని లాక్కున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. గత ఎన్నికల్లో కాలువ శ్రీనివాసులు 25 కోట్లు ఖర్చు చేశారు అని, టన్నుకు 30 నుంచి 50 వరకు వసూళ్ల దందాకు ఆయన అనుచరులు తెరలేపారు అని ఆక్రోశం వెల్లబుచ్చారు.
ఈ కాలువ శ్రీనివాసులు చెడ్డోడని అనాల్సిందే, ఈ పక్క పార్టీ వాళ్ళు ఆ పక్క పార్టీ తిట్టాల్సిందే, ఆ పక్క పార్టీ వాళ్ళు ఈ పక్క పార్టీ. కాలువ శ్రీనివాసులు ఏ రోజైనా రామచంద్రరెడ్డి మంచోడు అంటాడా? రామచంద్రరెడ్డి మంచోడు అంటే నీకేం పని, ఇంక నువ్వు పో అంటారు. రాజకీయాల్లో ఒకరిపైన ఆరోపణలు ప్రతి చేసుకుంటారు. ఒక వరకు కొన్ని వాస్తవాలు ఉంటాయి, కొన్ని అతిశయోక్తులు కూడా ఉంటాయి. దానిపైన సపరేట్ ప్రెస్ మీట్ మళ్ళీ పెడతారు. రాయదుర్గంలో ఏం జరుగుతూ ఉంది? వ్యభిచార గృహాలు తప్ప ఈరోజుకి అన్నీ జరుగుతున్నాయి. రాష్ట్రమంతా ఒక ఎత్తు, రాయదుర్గమే ఒక ఎత్తు. ఇసుక, మట్టి విపరీతమైన దోపిడీ. నేను చేసింది నా పైన వాళ్ళ కోపమంతా ఒకటే, నేను అడ్డుపడుతున్నాను అని. సంవత్సరాల్లో రామచంద్రారెడ్డి ఓబులాపురం మైన్స్ నుంచి ఐరన్ దొంగతనం చేశాడు అని చెప్పి చాలా మీడియాలో వచ్చింది, చాలా పేపర్లలో వచ్చింది. 5 సంవత్సరాలు ఓఎంసీ మైన్ తీసుకున్నానంటే నేను క్లారిఫై చేసుకోవాలనా లేదా? ఒక లెటర్ రాసిన 19/7/2024. ఇది డేట్ తెలియదు అనుకోండి, మొన్న ఎప్పుడు వచ్చింది, ఏ రోజు ఇది? కాళేశ్వర వాసులు పొగడల్లా, నువ్వు రాత్రి పగలు దోచుకోవాలా? రామచంద్రరెడ్డి అడ్డుపడితే రామచంద్రరెడ్డి పైన ఆరోపణలు చేసి ప్రెస్ మీట్లు పెట్టాలా? ఇదే కదా నీ ప్లాను. ఎవరు చేసినారు తెలుస్తాను కదా ఇక్కడ బ్లాక్మెయిల్. రామచంద్రారెడ్డి ఏం అడగకూడదు, మటకా జరుపుకొని, ఇస్పిటాకులు జరుపుకొని, ఐరన్ ఎత్తుకుపోని, స్క్రాప్ ఎత్తుకొని పోని, రామచంద్రరెడ్డి మాట్లాడకూడదు. మాట్లాడితే రామచంద్రారెడ్డి దొంగ, రామచంద్రరెడ్డి అట్లా చేశాడు. అప్పుడే పీక్తా ఉన్నావు నువ్వు. అప్పుడు స్పీడ్ బ్రేక్ వాడి బతుకు, ఆ శ్రీమన్నారాయణ అనే బతుకు, ఆ స్పీడ్ బ్రేకర్ల దగ్గర డబ్బులు ఇచ్చుకునే వాళ్ళకన్నా అధ్వానమైన బతుకు వాడు. అంత నీచంగా ప్రభుత్వాన్ని, రైతుల్ని, బ్యాంకుల్ని ముంచిన బతుకు వాడిది. వాడేం మాట్లాడతాడు మా పైన? ఇంకా పెడతానంటే నేను పెట్టినా? ఇప్పుడు కూడా అడిగిన వినండి నా ఒకసారి వినండి చెప్తున్నాను. ఐరన్ ఓరు దొంగతనం జరిగిన తర్వాత నేను సిబిఐకి లెటర్ రాసిన తర్వాత, రెండో లెటర్ రాసిన తర్వాత దాని ముందు ఒక ట్రెంచ్ కొట్టినారు. కానీ ఛాలెంజ్ చేస్తున్నారు, ఎవడు ఆపుతాడో మేము చూస్తాము, రామచంద్రారెడ్డి కాదు కదా వాళ్ళ తాత దిగొచ్చినా కూడా మేము ఐరన్ ఓర్ ఎత్తుకొని పోతాము అని ఛాలెంజ్ చేస్తున్నారు. నేను ఛాలెంజ్ చేస్తాను, ఆ ఐరన్ ఓర్ అది ఎట్లా పోతుందో నేను చూస్తాను. ఓఎంసీని ఎవరు నాశనం చేసింది ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి తెలుసు, నేను మాట్లాడాల్సిన అవసరం లేదు. జనార్దన్ రెడ్డి ఆ రోజు జనార్దన్ రెడ్డి పైన ఎవరు టార్గెట్ పెట్టినారు, జనార్దన్ రెడ్డి తొక్కాలని ఎవరు ప్రయత్నం చేసినారు, ఓఎంసీని ఎవరు నాశనం చేసినారు, బ్రహ్మణి స్టీల్స్ రాకుండా ఎవరు చేసినారు, దర్దాపు 50,000 నుంచి 1,00,000 మంది కుటుంబాలకి మంచి జరగాల్సింది ఎవడు ఆపినాడో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. నేను చెప్పే పని లేదు, పెద్ద ఇష్యూ. వీటిలాంటి పూర్వం పోకుడు వాడు చెప్తే కాదు, అది రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు, మీడియా సోదరులందరికీ తెలుసు. ఓఎంసీకి ఏం జరిగిందో, బ్రహ్మణి ఇండస్ట్రీకి ఏం జరిగిందో, ఏ స్థాయిలో ఇంటర్ఫీర్ అయినారో దానికి అంతా తెలుసు. వాడేదో ఏదో మాట్లాడితే మీరు కూడా మాట్లాడితే తెలుసు. యోగ్యత మనిషిని, ఇంకొకటి మనిషి యోగ్యతను బట్టి మీరు మాట్లాడండి, వాళ్ళ ఆరోపణలకి ఏం వాల్యూ ఉందనేది. అతను ఎలాంటి వాడో మీకు చెప్పేసిన. అలాంటి నీచ నికృష్టమైనటువంటి వాడి విషయాల గురించి మీరు ఎక్కువ తల చెడగొట్టుకోవద్దు. నా పైన ఆరోపణలు కానీ నేను చెప్తున్నా, రాబోయే రోజులలో నేను కూడా క్లారిఫై చేయాల్సిన పనిలే. నా తరపున ఎవరైనా క్లారిఫై చేస్తారో లేదా నేను ప్రెస్ నోట్లు పెడతా. నాటికి నిన్న ప్రెస్ మీట్ పెట్టినారు వాళ్ళు, నిన్న 3 గంటలకు 4 గంటలకు పెట్టినారు. నాకు ఉన్న సమయంలో ఈ సమాచారాన్ని సేకరించుకొని వచ్చిన, త్వరలోనే పూర్తి సమాచారం సేకరించుకొని వాళ్ళు నా పైన ఏమన్నా పెట్టుకొని, నేను ఆరోపణలు కాదు, వాళ్ళు ఆరోపణలు చేయొచ్చు, నన్ను తిట్టొచ్చు, నేను ఆరోపణలు చేయను, తిట్టను. వాస్తవాలు మాత్రమే డాక్యుమెంట్లతో సహా మేము ముందు పెడుతున్నాను.